ఇండియాకు చుట్టుపక్కల అన్ని శత్రు దేశాలే. ఇటీవల చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఢిల్లీ పర్యటనకు వచ్చి వెళ్లారు. అటు తర్వాత ఆయన నేరుగా కాబూల్ వెళ్లారు. అక్కడ చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రులతో త్రైపాక్షిక సమావేశంలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై మూడు తర్వాత అధికారికంగా ఈ చర్చలు సాగాయి. టెర్రరిజం నుంచి ట్రేడ్ వరకు ఈ సమావేశంలో చర్చకు వచ్చాయి. అయితే ఈ మూడు దేశాలు కాబూల్లో సమావేశం కావడం ఇండియాకు ఇబ్బందికర పరిణామమా? మరి చైనా కాబూల్, ఇస్లామాబాద్ను ఏకతాటిపైకి తేవడానికి కారణాలేంటి? ఈ మూడు దేశాలు కలిసి ఇండియాకు వ్యతిరేకంగా కుట్రలు పన్నే అవకాశాలున్నాయా? ఈ ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రాంతీయ భౌగోళిక రాజకీయాలు ఎప్పుడు ఎలా మారిపోతాయో తెలియదు. నిన్నటి వరకు శత్రువులుగా ఉన్న దేశాలు రాత్రికి రాత్రి మిత్రదేశాలు కావచ్చు. అలాగే నిన్నటి వరకు మిత్రులుగా ఉన్న దేశాలు రాత్రికి రాత్రి శత్రువులుగా మారిపోవచ్చు. ఇక మన ఇండియా విషయానికి వస్తే చుట్టుపక్కల అన్ని శత్రు దేశాలే అని చెప్పక తప్పదు. చైనా, పాకిస్తాన్ విషయానికి వస్తే రెండూ మనకు శత్రు దేశాలే. చైనా విషయానికి వస్తే మనకు చైనాకు సరిహద్దు సమస్య ఉండనే ఉంది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఇటు ఇండియాతో పాటు చైనాపై భారీ ఎత్తున దిగుమతి సుంకాలు బాదిన తర్వాత ఇరు దేశాలు కాస్త దగ్గరయ్యాయి. ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు చైనా విదేశాంగ మంత్రి ఇటీవల ఇండియాలో పర్యటించారు. అలానే ఈ నెలాఖరున ప్రధాని ఎస్ఈఓ సదస్సుకు బీజింగ్ పర్యటనకు వెళ్లనున్నారు. ఇక వాంగ్ విషయానికొస్తే ఆయన న్యూఢిల్లీ పర్యటన ముగించుకుని నేరుగా కాబూల్ వెళ్లారు. అక్కడ తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీతో పాటు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్తో కాబూల్లో త్రైపాక్షిక సమావేశంలో పాల్గొన్నారు. చైనా అసలు సమస్య విషయానికొస్తే China Pakistan economic corridor connectivity గురించి చర్చించారు. ఇక చైనా విదేశాంగ మంత్రి వాంగ్ విషయానికొస్తే ప్రధాని మోదీతో మంగళవారం అంటే ఆగస్టు పంతొమ్మిది సాయంత్రం భేటీ అయ్యారు. అటు తర్వాత బుధవారం ఉదయం ఆయన ఢిల్లీ నుంచి కాబూల్కు ప్రయాణమయ్యారు. అక్కడ త్రైపాక్షిక సమావేశంలో పాల్గొన్నారు. అక్కడి నుంచి ఆయన ఇస్లామాబాద్కు వెళ్లారు. ఆయన అక్కడ పాకిస్తాన్ నాయకులతో వ్యూహాత్మకంగా చర్చలు జరపనున్నారు. ఇది భారత ప్రభుత్వానికి ఆందోళన కలిగిస్తోంది. ఇక వాంగ్ విషయానికొస్తే మూడు సంవత్సరాల తర్వాత ఆయన కాబూల్లో పర్యటిస్తున్నారు. అలాగే ఇండియా పాకిస్తాన్ల మధ్య ఏడాది మే నెలలో ఆపరేషన్ సింధూర్ తర్వాత మొట్టమొదటిసారి వాంగ్ ఇస్లామాబాద్లో పర్యటించబోతున్నారు. మరి ప్రస్తుతం పాకిస్తాన్ తాలిబాన్లకు మధ్య సంబంధాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్లోకి టెర్రరిస్టులను పంపించింది, పెను విధ్వంసం సృష్టిస్తోందని ఇస్లామాబాద్ కాబూల్పై మండిపడుతోంది. అయితే భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వాంగ్ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పర్యటన గురించి కామెంట్ చేయడానికి నిరాకరించింది.
అయితే తాలిబాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఆఫ్ఘనిస్తాన్, చైనా, పాకిస్తాన్కు చెందిన విదేశాంగ మంత్రులు కాబూల్లో సమావేశం కావడం ఇది ఆరవసారని పష్తో భాషలో విడుదల చేసిన ప్రకటనలో తెలిపింది. కాగా ఈ మీటింగ్లో ఈ మూడు దేశాలు రాజకీయంగా, ఆర్థికంగా కనెక్టివిటీ సెక్టార్లను బలోపేతం చేసుకోవాలని నిర్ణయించాయి. కాగా అంతకుముందు ఏడాది మే నెలలో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ విదేశాంగ మంత్రులను చైనా పిలిపించుకుని చర్చలు జరిపారు వాంగ్. వాస్తవానికి పాకిస్తాన్ విదేశాంగ మంత్రి బీజింగ్ పర్యటనకు వెళ్లినప్పుడు అప్పటికప్పుడే వీరిద్దరూ కలిసి ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అధికారికంగా చర్చలకు ఆహ్వానించారు. చైనాలో వీరంతా కలిసి చైనా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్తో పాటు సీపెక్ ప్రాజెక్టు విస్తరణ గురించి చర్చించారు. ఇక చైనా విషయానికొస్తే సీపెక్ ప్రాజెక్టుపై బిలియన్ల కొద్దీ డాలర్లు పెట్టుబడులు పెట్టి చేతులు కాల్చుకుంది. ఈ ప్రాజెక్టులు నత్తనడకన నడుస్తున్నాయి. ఈ ప్రాజెక్టులను బలోచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ అడ్డుకుంటోంది. ఈ ప్రాజెక్టులో పనిచేసే చైనా ఉద్యోగులను కిడ్నాప్ చేసి హత్యలు చేయడంతో చైనా ఉద్యోగులు బలోచిస్తాన్లో పనిచేయడానికి వణికిపోతున్నారు. అయితే చైనా చేపట్టిన బీఆర్ఐ, సీపెక్ ప్రాజెక్టులను ఇండియా తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఎందుకంటే ఈ ప్రాజెక్టులు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ లేదా పీఓకే ద్వారా వెళుతూ ఉంటాయి. ఇది ఇండియా సార్వభౌమత్వానికి, భారతదేశ సమగ్రతకు దెబ్బతీస్తుందని ఇండియా అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే ఈ త్రైపాక్షిక చర్చల్లో భాగంగా సెంట్రల్ ఏషియా నుంచి పాకిస్తాన్ వయా ఆఫ్ఘనిస్తాన్ వరకు చైనా రైల్వే లైను పూర్తి చేసే అంశంపై చర్చలు జరిపినట్లు వార్తలొస్తున్నాయి. ఇక తాజాగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య దౌత్యపరమైన సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు ఇరు దేశాలు తీసుకున్న చొరవను వాంగ్ ఒక ప్రకటనలో స్వాగతించారు. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో ఇరు దేశాల మధ్య సంబంధాలు బాగా దిగజారిపోయాయి. అయితే ఏడాది మే నెలలో తాలిబాన్ ప్రభుత్వం ఇస్లామాబాద్లో తమ రాయబారిని నియమించింది. అలాగే ఇస్లామాబాద్ కూడా కాబూల్లో తమ రాయబారిని నియమించింది. దీన్ని వాంగ్ స్వాగతించారు. అయితే రష్యా మాత్రం తమ రాయబారులను నియమించలేదు. ఇక రష్యా విషయానికొస్తే ప్రపంచంలోనే మొట్టమొదటి దేశం రష్యా తాలిబాన్ ప్రభుత్వాన్ని గుర్తించింది. ఇక ఈ త్రైపాక్షిక సమావేశం వాస్తవానికి పాకిస్తాన్లో జరగాల్సి ఉంది. అయితే యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ ముత్తాకి ఇస్లామాబాద్లో పర్యటించడానికి అనుమతించలేదు. ఆయనపై అంతర్జాతీయ ఆంక్షల వల్ల ఇస్లామాబాద్ వెళ్లలేకపోయారు. ఇక వాంగ్ విషయానికొస్తే చైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో అధికారికంగా ఆఫ్ఘనిస్తాన్ను కూడా భాగస్వామిగా చేర్చుకుంటామని తెలిపింది. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న గనులను అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చింది. ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను బలోపేతం చేసుకుందామని వాంగ్ ముత్తాకీకి ఆఫర్ చేశారు. ముత్తాకీతో బుధవారం నాడు జరిగిన సమావేశం తర్వాత వాంగ్ ఒక ప్రకటన విడుదల చేశారు. చైనా, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం గత ఏడాది బిలియన్ డాలర్లు దాటిపోయిందని చెప్పారు. ఇక వాంగ్ విషయానికొస్తే ఆఫ్ఘనిస్తాన్ నుంచి నేరుగా ఆయన పాకిస్తాన్ వెళ్లి గురువారం, శుక్రవారం రెండు రోజుల పాటు ఇస్లామాబాద్లో పర్యటించనున్నారు. ఆయన అక్కడ పాకిస్తాన్ విదేశాంగ మంత్రితో, ఇతర ఉన్నత అధికారులతో భేటీ అవుతారు. అలాగే ఆరవ రౌండ్ చైనా, పాకిస్తాన్ విదేశాంగ మంత్రుల సమావేశంలో పాల్గొని చర్చలు జరుపుతారు. అయితే ఈ నెల ముప్పై ఒకటి నుంచి చైనాలోని టియాన్జిన్లో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ జరగనుంది. చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ ఆతిథ్యం ఇవ్వనున్నారు. ఈ సమావేశానికి సరిగ్గా పది రోజుల ముందు చైనా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్తో త్రైపాక్షిక సమావేశం జరపడం ఇండియాను రెచ్చగొట్టేందుకేనా అన్న అనుమానాలు కలగక మానవు. ఇదిలా ఉండగా ఎస్సీఓ సమావేశానికి భారత ప్రధాని మోదీతో పాటు పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్తో పాటు ఇతర దేశాలకు చెందిన నాయకులు హాజరు అవుతారు. వారిలో రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ కూడా హాజరయ్యే అవకాశాలున్నాయి. అయితే ఆఫ్ఘనిస్తాన్ విషయానికే వస్తే సీఈఓ అబ్జర్వర్ స్టేట్గా ఉండేది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ కాబూల్ను స్వాధీనం చేసుకున్న తర్వాత నుంచి ఆఫ్ఘనిస్తాన్కు ఆహ్వానాన్ని తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. ఇక చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ కాబూల్లో త్రైపాక్షిక సమావేశంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో ఆయన ఇటు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ల మధ్య సంబంధాలు మెరుగుపరచడానికి ప్రయత్నించారు. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే ఆఫ్ఘనిస్తాన్లోని తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ బలోచ్ లిబరేషన్ ఆర్మీని రెచ్చగొట్టి పాకిస్తాన్లో పెను విధ్వంసం సృష్టిస్తోందని ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ ఆరోపిస్తోంది. దీనికి అడ్డుకట్ట వేయాలని కోరుతోంది. ఇక మరో అంశం విషయానికొస్తే సిపెక్ ప్రాజెక్టులో ఆఫ్ఘనిస్తాన్ను కూడా భాగస్వామిగా తీసుకోవాలనుకుంటోంది. కాగా చైనా సిపెక్ ప్రాజెక్టులో భాగంగా రైల్వే, పోర్టు, రోడ్డు కనెక్టివిటీపై బిలియన్ల కొద్దీ డాలర్ల పెట్టుబడులు పెడుతోంది. అలాగే ఆఫ్ఘనిస్తాన్లోని సహజ వనరులు, బంగారం, రాగి నిల్వలు పుష్కలంగా ఉన్నాయి. వాటి విలువ ట్రిలియన్ డాలర్ల వరకు ఉంటుందని అంచనా. వాటిని వెలికి తీయడానికి చైనా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నామని హామీ ఇచ్చింది. ఇక చైనా ప్రధాన ఉద్దేశం మధ్య ఆసియాలో తన పట్టు సాధించడానికి గట్టి ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ముత్తాకీతో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ భేటీ అయ్యారు. ఇండియాకు మద్దతు ప్రకటించారు. కాగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ విషయానికొస్తే ఆఫ్ఘనిస్తాన్ను నమ్మడం లేదు, నమ్మక ద్రోహం చేస్తోందని, TDP ద్వారా తమపై దాడులు చేస్తోందని మండిపడ్డారు. ఇక తాజా పరిణామాలను ఇండియా క్షుణ్ణంగా గమనిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై నాటితో పోల్చుకుంటే ఇండియా ప్రస్తుతం బలంగా ఉంది. ఆపరేషన్ సింధూర్లో తన సత్తా చాటింది. ఇక పాకిస్తాన్కు చైనా ఆయుధాలు సమకూర్చిన విషయం తెలిసిందే.
మరోమారు చైనా, పాకిస్తాన్లు జట్టు కావడంతో ఇండియా కూడా అప్రమత్తమైంది. పరిస్థితులను క్షుణ్ణంగా గమనిస్తున్నామంటోంది విదేశాంగ మంత్రిత్వ శాఖ.